Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 120 గజాలండి. ఈ ఇల్లు 3 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. దగ్గరుండి మేస్త్రితో మాట్లాడుకుని కట్టించుకున్నాడు. ప్రజెంట్ అర్జెంట్ ఉందని అమ్మకానికి పెట్టాడు. ఈ ఇల్లు ఖమ్మం రూరల్ ఏరియాలో ఒకానొక పల్లెటూరులో ఉంది. మీరు కాల్ చేస్తే నేను డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇల్లు గురించి, ప్లేస్ ఎక్కడ ఉందో మీకు చెప్తాను. మీరు ఇల్లు చూడొచ్చు డైరెక్ట్గా. ఖమ్మం పాత బస్ స్టాండ్కి 10 కిలోమీటర్ల దూరంలో ఈ ఇల్లు ఉంటుంది. కొత్త బస్ స్టాండ్కి కూడా 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరంగల్ క్రాస్ రోడ్కి 4 కిలోమీటర్ల దూరంలో ఈ ఇల్లు ఉంటుంది. మెయిన్ రోడ్కి దగ్గర. ఈ ఇంటి కాస్ట్ 36 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, మాట్లాడవచ్చు. బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. పల్లెటూరు వాతావరణం ఇష్టపడేవారు ఈ ఇల్లు చూజ్ చేసుకోవచ్చు. వాటర్ ఇక్కడ పుష్కలంగా ఉంటుంది. వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు. ఈ ఇల్లు ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అండి. ఇంటి ముందు CC road, 30 feet road ఆనుకొని ఉన్న ఇల్లు. ఈ ఇంటికి పిల్లర్స్ ఉన్నాయి. పైన కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. పర్మిషన్ కూడా తెచ్చుకోవచ్చు. ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్స్కి కాల్ చేయండి. ఈ ఇల్లు ఒక్కటే కాదు, చాలా ఇల్లు నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ ఇల్లు నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching.